దేవుని ఆశీర్వాదం కావాలా? నీ సంతానము వర్ధిల్లడం కావాలా? అయితే ఏం చేద్దాం? రెండే విషయాలు, సమాధానపడు. ఓకేనా? అన్య జనుల మధ్యలో ఇంతకుముందు నువ్వు ఇట్లాంటి దానివి, అట్లాంటి దానివి, చిచి అదా, చిచి వీడా అని ఏ విషయంలో నిన్ను అన్నారో ఇప్పుడు ఆ విషయం ఏమనాలి? అబ్బా, ఈమె గ్రేట్, ఈయన గ్రేట్, మొత్తం మారిపోయింది, మొత్తం మారిపోయాడు అని అనేటట్టుగా మారాలి. అవునా? ఏ విషయాలలో ఇంతకుముందు చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, తోబుట్టువులు నిన్ను అన్నారో ఆ విషయంలో ముక్కున వేలేసుకోవాలి, వీళ్ళు మారారు అనేటట్టుగా నీ ప్రవర్తన మారాలి. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించారు? ఇంతకుముందు అన్యజనులు వీడు దుర్మార్గుడు రా, వీడు తాగుబోతురా, వీడు తిట్టుబోతురా, వీడు చండాలుడు రా అని చెప్పేసి అన్నారు. వీడు కొడతారా, వీడు తిడతారా, వీడు డేంజర్ రా అని అన్నారు ఇంతకుముందు కదా. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మళ్ళా అట్లాగే అంటే నువ్వు మారింది ఎక్కడా? మళ్ళీ అలాగే అన్నున్నారు అనుకోండి, వీడు డేంజర్ రా, వీడు తిట్టుబోతురా, కొడుతురా, వాడు జోలికి వెళ్ళొద్దురా అని మళ్ళా అలాగే అంటున్నారంటే నీ బ్రతుకు మారలేదు, నువ్వు దేవుని